Welcome to New TV Telugu. 2019లో ఏకంగా 151 సీట్లతో రికార్డు సృష్టించి అధికారంలోకి వచ్చిన వైసీపీ 2024కు మాత్రం 11కు పడిపోయి చెత్త రికార్డు సృష్టించింది. కనీసం 10% సీట్లు కూడా వైసీపీ సంపాదించుకోలేకపోయిందంటే జగన్ ఇప్పటికైనా తన తప్పుల్ని తెలుసుకుని తప్పనిసరిగా మారాల్సిన అవసరం ఉంది.
తప్పులు ఎక్కడ జరిగాయో తెలుసుకోవాలి. అవి తెలుసుకోవాలంటే జగన్ బయటకి రావాలి. ఓడించిన జనాలకి క్షమాపణలు చెప్పాలి. ప్రాయశ్చిత్తం కోసం ప్రయత్నం చేయాలి. మంచి పనులు చేస్తూ సోషల్ మీడియాలో రాహుల్ గాంధీలాగా పాజిటివ్ వైబ్స్ తెచ్చుకోవాలి. అంతేకాని అధికారంలో ఉన్న 5 ఏళ్లు ఉన్నట్లు ఉంటా అంటే, అదే అహంకారం చూపిస్తాను అంటే పార్టీతో పాటు జగన్ అడ్రస్ కూడా గల్లంతవుతుంది. ఇక మళ్ళీ ఓట్ల కోసం జనాల్లోకి రావాలన్నా జగన్ రాలేడు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్ రానివ్వరు కూడా. అయితే ఈ పరిస్థితికి కేవలం జగన్ తప్పులే కారణం కాదు. తన చుట్టూ ఉన్న మొసళ్ల లాంటి బూతు నేతలు కూడా ప్రధాన కారణమే. ఆ మొసళ్ళని తన చుట్టూ చేర్చుకున్న జగన్, అవే తనని కాపాడతాయని అనుకున్న జగన్ చివరికి వాటికే బలయ్యారు. సూపర్ స్టార్ మహేష్ బాబు బిజినెస్ మ్యాన్లో ఒక డైలాగ్ ఉంటుంది. షాయాజీ షిండేతో మహేష్ బాబు ఒక డైలాగ్ అంటారు. షాయాజీ షిండేని ఒక సందర్భంలో తిడుతూ కూడా ఇలాంటోళ్ళని పెట్టుకునే నాశనం అయ్యావు అంటాడు. ఆ డైలాగ్ ఇప్పుడు జగన్కి సరిగ్గా సెట్ అవుతుంది. జగన్ ఆ మొసళ్ళని ఇంకా నమ్మితే జగనే కాదు, తాను ప్రేమతో వాళ్ళ తండ్రి అయినా, జనం మెచ్చిన నేతైనా, ఓటమి ఎరుగని మాజీ దివంగత సీఎం అయిన రాజశేఖర్ రెడ్డి గారి పేరుతో పెట్టుకున్న పార్టీ కూడా పూర్తిగా బలయ్యే అవకాశం ఉంటుంది. ఇప్పటికైనా మేల్కొని బయటకు వచ్చి జనాలని కలిసి పాజిటివిటీ పెంచుకొని అసలు తప్పు ఎక్కడ జరిగిందో, ఎవరి వల్ల జరిగిందో తెలుసుకొని ఆ తప్పుని పునరావృతం కాకుండా వాటికి తప్పనిసరిగా చెక్ పెట్టాల్సిన అవసరం ఉంది. మరి జగన్ మున్ముందు ఏం చేస్తాడో చూడాలి.